నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. ఈరోజు very very special day, a big day for A P people. A P ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఎగ్జిట్ పోల్స్ అనేవి రావడం జరిగింది. సో ఈరోజు జూన్ ఒకటో తారీఖు, జూన్ నాలుగో తారీఖున రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఒకటో తారీఖు నుంచి ఎగ్జిట్ పోల్స్, అది కూడా సాయంత్రం ఆరో తర్వాత ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేశారు. మరి ఎగ్జిట్ పోల్స్ తర్వాత ఒక్కొక్క సర్వే ఒక్కొక్క రకంగా వాళ్ళ యొక్క సర్వే ప్రకారం ఎగ్జిట్ పోల్స్ని ఇవ్వడం అయితే జరిగింది. అందులో భాగంగా ప్రస్తుతం మన దగ్గర ఉంది చాణిక్య స్ట్రాటజీస్. ఎంతో ప్రాముఖ్యత చెందిన చాణిక్య స్ట్రాటజీస్ సర్వేలో ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి అనేది ఇక్కడ వీళ్ళు డీటెయిల్గా ఇచ్చారు. సో ఈరోజు మనం ఆ వీడియోనంతా కూడా ఇందులో చెప్పడానికైతే ప్రయత్నం చేద్దాం. సో ముఖ్యంగా మూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ నియోజకవర్గాలకి ఎలా ఇస్తున్నారో కూడా చూద్దాం. సో డిస్ట్రిక్ట్ నేమ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. ఇవన్నీ కూడా నియోజకవర్గాల ప్రాతిపదికన చూసుకున్నట్లయితే ఇచ్చాపురం కూటమి వస్తుందని చెప్పారు. ఎగ్జిట్ పోల్స్ అండి ఇవన్నీ కూడా ఇంతకుముందు మనం సర్వేలు చేసాం, వీళ్ళు ఎగ్జిట్ పోల్ తర్వాత వచ్చినటువంటి డీటెయిల్స్ అన్నమాట. పలాస కూటమి అని చెప్తున్నారు, టెక్కలి కూటమి, పాతపట్నం కూటమి, పాలకొండ ఎస్టీ కేటగిరీ వైసీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, రాజం ఎస్సీ కేటగిరీ కూటమికి వస్తుంది, ఎచ్చర్ల వైసీపీకి, శ్రీకాకుళం కూటమికి, నర్సన్నపేట ఫైట్ టఫ్ ఫైట్ ఉంది వైసీపీకి కానీ టీడీపీకి కానీ, ఆముదాల వలస కూటమికి, విజయనగరం కూటమికి, కురుపాం వైసీపీకి, ఇక్కడ వరకు ఆముదాల వలస వరకు కూటమి అనమాట. ఇదంతా కూడా శ్రీకాకుళం డిస్టిక్ అయిపోయింది. నెక్స్ట్ చూసుకునేసరికి విజయనగరం డిస్టిక్. మరి విజయవన విజయనగరం డిస్టిక్లో ఈ ప్రాతిపదికన అంటే నియోజకవర్గాలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుంటే ఏడు నియోజకవర్గాలు కాబట్టి ఎమ్మెల్యే స్థానాలు చూస్తున్నాం కాబట్టి విజయనగరం కూటమికి వస్తుంది, కురుపాం వైసీపీకి, పార్వతీపురం కూటమికి, సాలూరు ఎస్టీ కేటగిరీ వైసీపీకి, బొబ్బిలి కూటమికి, చీపురుపల్లి వైసీపీకి, గజపతి నగరం ఫైట్ చాలా టఫ్ ఫైట్ ఉందన్నమాట, వైసీపీకి టీడీపీకి ఉంది. నీలిమర్ల ఫైట్ టఫ్ ఫైట్ ఉంది, శృంగవరపు కోటకేమో కూటమికి ఉంది అనమాట. సో ఓవరాల్గా ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ఆధిక్యంలో ఉంది, కానీ టఫ్ ఫైట్ కూడా ఉంది వాటికి వీటికి. ఇంకా నెక్స్ట్ చూద్దాం. సో ఆల్రెడీ మనం రెండు నియోజకవర్గాలు అయిపోయాయి కాబట్టి ఇక మూడు నియోజకవర్గం విశాఖపట్నం. విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకమైనటువంటి డిస్టిక్. మరి ఈ డిస్టిక్ వర్క్ డిస్టిక్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ నియోజకవర్గాలు Visakha north, east, west, south ఈ నాలుగులో చూసుకుంటే నార్త్లో ఏమో టఫ్ ఫైట్ ఉంది వైసీపీకి టీడీపీకి, ఈస్ట్కి ఏమో కూటమి గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు, వెస్ట్ ఏమో కూటమి, సౌత్ ఏమో కూటమి అంటున్నారు, భీమిలి కూడా కూటమి గెలిచే అవకాశం ఉందంటున్నారు, గాజువాకలో కూడా మళ్ళీ టీడీపీ కూటమి గెలుస్తుంది అంటున్నారు, యలమంచిలో కూడా టీడీపీ కూటమి, చోడవరంలో టీడీపీ కూటమి, అనకాపల్లి టీడీపీ కూటమి, పాయకరావుపేటలో కూడా కూటమినే, నర్ నర్సీపట్నం ఏమో ఫైట్ ఉంది, టఫ్ ఫైట్ ఉంది. ఇంకా పెందుర్తిలో మళ్ళీ కూటమి గెలిచే అవకాశం ఉంది, పాడేరులో వైసీపీ, అరకులో మళ్ళీ వైసీపీ గెలుస్తుంది, మాడుగులలో కూడా కూటమి వచ్చే అవకాశం ఉంది. కొన్ని సర్వేలో మాత్రం మాడుగులో మళ్ళీ వైసీపీ అన్నారు, చూద్దాం. సో ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో అత్యధికంగా అంతా కూడా కూటమికి ఎక్కువగా ఇచ్చారనమాట. సో ఇక్కడ ఈ విశాఖపట్నంలో కూడా జన కూటమి జనసేన, టీడీపీ, బీజేపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. నెక్స్ట్ చూద్దాం.
ఇంకా నెక్స్ట్ వెస్ట్ గోదావరి డిస్టిక్ చూసుకున్నట్లయితే వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి కూడా చాలా చాలా ఈసారి వ్యతిరేకత అయితే కనిపించింది వైసీపీకి. మరి సర్వేలు ఏం చెప్తున్నాయో చూద్దాం. సో ముఖ్యంగా నర్సాపురం కూటమి, పాలకొల్లు కూటమి, భీమవరం కూడా కూటమినే, తణుకు కూటమినే, తాడిపల్లి కూడా తాడేపల్లిగూడెంలో కూడా కూటమి, కొవ్వూరు కూడా కూటమినే, గోపాలపురంలో వైసీపీ, నిడదవోలేమో మళ్ళీ కూటమి, పోలవరంలో వైసీపీ గెలుస్తుంది అంటున్నారు, ఉంగుటూరులో ఏమో కూటమి, దెందులూరులో ఏమో ఫైట్, టఫ్ ఫైట్ ఉందన్నమాట వైసీపీకి టీడీపీకి. చింతలపూడిలో ఏమో మళ్ళీ కూటమి, అచ్చంటలో ఏమో ఫైట్ ఉంది తెలుగుదేశంకి టీడీ వైసీపీకి, ఉండిలేమో మళ్ళీ కూటమి, ఉండి ఆర్ఆర్ గారు పోచి పోటీ చేస్తారు కాబట్టి టీడీపీ గెలిచే అవకాశం ఉంది. ఇప్పుడు ఈస్ట్ గోదావరి చూద్దాం. వెస్ట్ గోదావరిలో ఆల్మోస్ట్ అయిపోయాయి కాబట్టి ఈస్ట్ ఈస్ట్ గోదావరిలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సో పత్తిపాడు ఫస్ట్ చూస్తున్నాం, కూటమి గెలిచే అవకాశం ఉంది. పిఠాపురంలో ఏమో కూటమి, పిఠాపురంలో జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి Pawan Kalyan పోటీ చేస్తున్నారు, సో జనసేన గెలుస్తుంది. కాకినాడ రూరల్ ఏమో కూటమి, సో ఇక్కడ నాకు తెలిసి బీజేపీకి పోటీ చేస్తున్నారు కాబట్టి బీజేపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. పెద్దపురంలో టీడీపీ గెలుస్తుంది. అనపర్తిలో ఏమో టఫ్ ఫైట్ ఉంది టీడీపీకి వైసీపీకి. కాకినాడ సిటీలో మళ్ళీ కూటమి వచ్చే అవకాశం ఉంది. రామచంద్రపురంలో కూడా కూటమి గెలుస్తుంది. ముమ్మిడివరంలో మళ్ళీ కూటమి గెలిచే అవకాశం ఉంది. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే అమలాపురం ఎస్సీ కేటగిరీలో మళ్ళీ టీడీపీనే గెలుస్తుంది అంటున్నారు. రాసోలో ఏమో వైసీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట. కొత్తపేటలో ఏమో మళ్ళీ కూటమికి అవకాశాలు ఉన్నాయి. మండపేటలో కూడా టీడీపీకే, రాజనగరంలో కూడా టీడీపీకే. ఇక రాజమండ్రి సిటీలో కూడా మళ్ళీ టీడీపీ కూటమి, రాజమండ్రి రూరల్లో కూడా కూటమిని అనమాట. ఇంకా జగ్గంపేటలో టీడీపీ గెలిచే అవకాశం ఉంది. తునిలో కూడా మళ్ళీ టీడీపీ గెలుస్తుంది. నెక్స్ట్ ఇంకా లాస్ట్ ఫైనల్గా రంపచోడవరంలో ఏమో వైసీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి అనమాట. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎక్కువగా మన కూటమి కనిపిస్తుంది కాబట్టి అత్యధికంగా తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి కృష్ణా డిస్టిక్. ఈ కృష్ణా డిస్టిక్లో కూడా ముఖ్యమైన నియోజకవర్గాలు కైకలూరు, నూజివీడు, తిరువూరు, గుడివాడ, గన్నవరం, పెద్దన్న, మచిలీపట్నం, అవనిగడ్డ, పార్ము పామూరు, పెన్న పెనమలూరు, విజయవాడ. ఇవన్నీ కూడా ఎక్కువగా అన్ని కూడా కూటమినే ఉన్నాయండి. కే ఓన్లీ why పామూరులో మాత్రం వైసీపీ గెలుస్తుంది అనమాట. ఇంకా విజయవాడ సెంట్రల్, ఈస్ట్, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేటలో కూడా మొత్తం కూటమి గెలిచే సూచనలు కనబడుతున్నాయి. ఇక నెక్స్ట్ చూద్దాం మనకి ఇంకా గుంటూరు గుంటూరు డిస్టిక్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన నియోజకవర్గాలు ఇక్కడ అన్నీ కూడా చూస్తున్నట్లయితే కూటమికి ఎక్కువగా కనబడుతున్నాయి. కేవలం రెండు మాత్రమే వైసీపీకి ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అవేంటో ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే ముఖ్యమైన నియోజకవర్గాలు పెద్దకూరపాడు, తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, వేమూరు, రేపల్లె, తెనాలి, బాపట్ల, పత్తిపాడు, గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్, నా చిలకలూరుపేట, నరసరావుపేట, సత్తెనపల్లి, గాచు గురజాల ఇవన్నీ కూడా కూటమినే. వైసీపీ ఉన్న రెండు నియోజకవర్గాలు అయితే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వైసీపీ ఉంది పత్తిపాడు, ఇక్కడ వైసీపీ గెలిచే అవకాశం ఉంది. ఇంకొకటి గుంటూరు ఈస్ట్లో కూడా వైసీపీ గెలుస్తుంది అంటున్నారు. I think Rajini గెలిచే అవకాశం ఉంది, విడదల రజని. మరి ఇంకా నరసరావుపేటలో కూడా వైసీపీ గెలుస్తుంది అంటున్నారు. ఈ మూడు నియోజకవర్గాలు తప్పించి మిగిలినంత కూటమినే. ఒక్కటి దగ్గర ఏమో టఫ్ ఫైట్ ఉంది, ఆ ఒక్కటేమో చీరాల. చీరాలలో వైసీపీ గెలుస్తుందని కొన్ని సర్వేలు అయితే చెప్పాయి. మరి ఇక్కడ టఫ్ ఫైట్ అంటు అంటున్నారు కాబట్టి ఏదో టీడీపీ కానీ ఏదైనా వైసీపీ కానీ ఇద్దరిట్లో ఎవరైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ప్రకాశం డిస్టిక్ చూసుకున్నట్లయితే ప్రకాశం డిస్టిక్లో ఉన్నటువంటి ముఖ్య నియోజకవర్గాలు ఏ ఎక్కడెక్కడ ఎంత స్ట్రాంగ్ ఉందో చూస్తే చీరాల, పర్చూరు, అద్దంకి, ఎర్ర ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, కొందుకూరు, దర్శి, ఒంగోలు, కొండేపి, సంతనూతలపాడు ఇవన్నీ కూడా ముఖ్యమైన నియోజకవర్గాల్లో ఎక్కువగా ఉన్నాయన్నీ కూడా కూటమిని అండి. రెండు మూడు మాత్రం వైసీపీకి ఉన్నాయి. Yerragondapalem Y C P, Markapuram Y C P, Giddalur Y C P తప్ప మిగిలినవన్నీ కూడా కూటమి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఫైట్ మళ్ళీ ఇందాక చెప్పినట్టు చీరాలలో ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెల్లూరు, నెల్లూరులో కూడా ఎక్కువ అత్యధికంగా అయితే కూటమికి ఎక్కువ స్కోప్ ఉంది. మరి కావలిలో మాత్రం టఫ్ ఫైట్ ఉంది. టీడీపీ కానీ వైసీపీకి ఎక్కువ ఇద్దరిట్లో ఎవరైనా గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆత్మకూరులో ఏమో వైసీపీకి ఎక్కువ స్కోప్ ఉంది, మరి అక్కడ వాళ్ళ అభ్యర్థి అయితే స్ట్రాంగ్గా ఉన్నారు. సోలూరు సూళ్లూరుపేటలో అయితే వైసీపీకి కూడా మళ్ళీ ఛాన్సెస్ ఉన్నాయి, ఇక్కడ కూడా అభ్యర్థి బాగానే ఉన్నట్టున్నాడు. ఇంకొకటి ఇక్కడ లాస్ట్లో కూడా వైసీపీని ఉన్నట్టుంది. బద్వేల్ బద్వేల్లో కూడా వైసీపీకి ఉంది, రాజంపేటలో కూడా వైసీపీకి ఉందన్నమాట. ఈ రెండు నియోజకవర్గాలు వైసీపీ గెలుస్తుంది. ఇంకా మిగిలినవన్నీ కూడా సూళ్లూరుపేట కానీ స ఇక్కడ చూసుకున్నట్లయితే ఆత్మకూరు కానీ, ఆత్మకూరు ఒకటి వైసీపీ అన్నా కదా sorry, Kovvur, Nellore city, Nellore rural, Sarvepalli, Gudur, Sullurpeta, Venkatagiri, Udayagiri, Sullurpeta తీసేయండి, ఇంకా వెంకటగిరి, ఉదయగిరి ఇవన్నీ కూడా కూటమి, ఇది టీడీపీ కూటమి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ చూసుకుందాం, బద్వేలు అయిపోయింది కాబట్టి నెక్స్ట్ కడప. కడప నియోజకవర్గ కడప డిస్టిక్ అనేది సీఎం జగన్మోహన్ రెడ్డి అంటే ఇప్పుడు ఆపద్ బాంధవ ఆపద్ధర్మ సీఎం అని చెప్పాలి. నాలుగు రోజులు మాత్రమే ఉంది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి అధికార ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి కడప నియోజకవర్గానికి అవినాభావ సంబంధం ఉంది, ఖచ్చితంగా గెలుస్తామని చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు. పులివెందుల నుంచి కూడా పోటీ చేస్తున్నారు కాబట్టి పులివెందులను కూడా వ్యతిరేకత ఉంది. ఎప్పుడు లాస్ట్ టైమే లక్ష మెజారిటీతో తొంభై వేల మెజారిటీతో గెలిచిన ఆయన ఈసారి లక్ష మెజారి మెజారిటీతో గెలుస్తారని వాళ్ళు చెప్తున్నారు. అధికారంలో ఉన్నారు కాబట్టి అంత మెజారిటీతో గెలవాలి. కానీ కొన్ని సర్వేల పాత్ర ముప్పై నుంచి నలభై వేల మెజారిటీతోనే గెలుస్తారు అని అంటున్నారు. కానీ అది కూడా అవమానమే. ముప్పై వేల నుంచి నలభై వేల మెజారిటీ అంటే ఆ ప్రత్యర్థి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడో అర్థం చేసుకోవాలి. మరి పులివెందులలో ఆయనకి మెజారిటీ కూడా తగ్గిపోయింది, గెలుస్తాడు పక్కా షూర్, కానీ స్ట్రాంగ్ అంత ప్రత్యర్థి ఇస్తున్నాడంటే అది ఒక రకమైన పరాజయమే. మరి కడప జిల్లాలో అంత స్ట్రాంగ్గా ఉన్నటువంటి వీళ్ళ కుటుంబానికి మరి ఏ విధంగా ఉంది, సర్వేలు ఏం చెప్తున్నాయో చూద్దాం. సో ముఖ్యమైనటువంటి నియోజకవర్గాలన్నీ కూడా చూసుకున్నట్లయితే ఉదయగిరి, బద్వేలు, రాజంపేట, కడప, కోడూరు, రాయచోటి, పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు, పొద్దుటూరు, మైదుకూరు. మైదుకూరులో డెఫినెట్గా టీడీపీ గెలుస్తుంది, ప్రొద్దుటూరులో కూడా టీడీపీ కూటమి అంటున్నారు. జమ్మలమడుగు, కమలాపురంలో టఫ్ ఫైట్ ఉంది. తెలుగుదేశం పేటానికి పార్టీకి వైసీపీకి చాలా ఎక్కువ టఫ్ ఫైట్గా ఉంది కాబట్టి ఎవరైనా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ రాయచోటి పులివెందులో మళ్ళీ వైసీపీ, పులివెందులో డెఫినెట్గా ఆయననే గెలుస్తారు, ఇందాక మాట్లాడుకున్నాం కదా, సొంత నియోజకవర్గం, ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. కడపలో మళ్ళీ టఫ్ ఫైట్ ఉంది, కోడూరులో కూడా టఫ్ ఫైట్ ఉంది, బయట ఎవరైనా గెలవచ్చు, వైసీపీ అయినా టీడీపీ అయినా. బద్వేలులో వైసీపీ, రాజంపేట వైసీపీ ఇంద మాట్లాడుకున్నాం కదా. సో అట్లా వాళ్ళకి చాలా గట్టి స్ట్రాంగ్గా బేస్ అయితే నిజంగానే ఉందనేది ఈ ఈ వీళ్ళు చెప్తున్నట్టు చాణక్య స్ట్రాటజీ ప్రకారం అయితే తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ నియోజకవర్గం కర్నూలు అండి. మరి కర్నూలులో ఆలగడ్డ, శ్రీశైలం, నందికొడు నందికొట్కూరు, కర్నూలు, పాణ్యం, నంద్యాల, బాగనాపల్లి, ధోనే, పత్తికొండ, కొడుమూరు, ఎమినిగడ్డ సారీ ఎమినిగూరు, మంత్రాలయం, ఆదోని, ఆలూరు. సో ఇవన్నీ దాంట్లో రెండు విడివిడిగా చూసుకున్నట్లయితే అంటే ఎక్కువ ఇది ఆధిక్యంలో ఉంది, అది ఆధిక్యంలో ఉందని మనం చెప్పలేకపోతున్నాం. టఫ్ ఫైట్ కనిపిస్తుంది, కూటమి కూడా ఉంది, అలాగే వైసీపీ కూడా ఉంది. మనం ఆలగడ్డలేమో కూటమి అంటున్నారు, శ్రీశైలంలో కూడా కూటమి గెలుస్తుంది అంటున్నారు, నందికొట్కూరులో ఏమో టఫ్ ఫైట్, ఇద్దరిట్లో ఎవరో గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. కర్నూలులో ఏమో తెలుగుదేశం పార్టీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి, పాణ్యంలో వైసీపీ గెలుస్తుంది అంటున్నారు, నంద్యాలలో కూడా వైసీపీ గెలుస్తుంది. ఇంతకుముందు కూడా అరకు, నంద్యాల, పులివెందుల కొన్ని నియోజకవర్గాలు అయితే డెఫినెట్గా వైసీపీకే ఎక్కువ సర్వేలన్నీ కూడా మొగ్గు చూపాయి. బనగానపల్లిలో మాత్రం టీడీపీ అభ్యర్థి గెలుస్తున్నారు, ఆయన మంచిగా మంచి బేస్ అయితే సంపాదించుకున్నారు ప్రజల దగ్గర నుంచి. దోనేలో టఫ్ ఫైట్ ఉంది తెలుగుదేశానికి వైసీపీకి. పత్తికొండ పాతికొండలేమో కూటమి గెలుస్తుంది అంటున్నారు, కోడుమూరులో వైసీపీ, యమనగూరులో కూటమి, మంత్రాలయంలో మళ్ళీ వైసీపీ, ఆడోనిలో వైసీపీ, ఏలూరులో ఆలూరులో వైసీపీ గెలుస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ చూద్దామండి, ఆల్మోస్ట్ ఇంకా అయిపోయింది కదా. అనంతపురం నియోజకవర్గం చూసుకున్నట్లయితే రాయదుర్గం రాయదుర్గం కూటమి, ఉరవకొండ కూటమినే, గుంతకల్లు ఏమో టఫ్ ఫైట్ ఉంది టీడీపీ కానీ లేదంటే వైసీపీ కానీ, తాడిపత్రి మళ్ళీ కూటమినే, సింగమ సింగనమల వైసీపీ, అనంతపురం మళ్ళీ కూటమి, కళ్యాణదుర్గం కూటమి, రా రాప్తాడులో కూటమి, మడకశిరలో వైసీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. యాక్చువల్గా మడకశిరలో కాంగ్రెస్ కూడా గెలుస్తుందని కొన్ని సర్వేలు అయితే చెప్తున్నాయి. మడకశిర ఒకటి, చీరాల ఒకటి, ఒక మూడు నాలుగు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిచి ఈసారి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి ఖచ్చితంగా అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు కాంగ్రెస్ నుంచి అని అంటున్నారు. అందులో ముఖ్యంగా మడకశిర నుంచి అని అంటున్నారు. కానీ వీళ్ళు చాణక్య వాళ్ళు మాత్రం వైసీపీకి ఇచ్చారు ఓటు. చూడాలి నెక్స్ట్ ఇంకా కొన్ని సర్వేలు చూస్తే కనుక, కొన్ని ఎగ్జిట్ పోల్ చూస్తే కనుక మనకు ఒక ఐడియా వస్తుంది. హిందూపురం బాలకృష్ణ కాబట్టి డెఫినెట్లీ టీడీపీ గెలుస్తుంది. పెనుగుణ పెనుగొండలేమో మళ్ళీ కూటమినే, పుట్ట పుట్టపర్తి నుంచి వైసీపీ, పుట్టపర్తిలో కూడా వైసీపీ వాళ్ళు బాగా ఉన్నారు కాబట్టి వాళ్ళే వస్తారు. ధర్మవరంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి టఫ్ ఫైట్ ఇస్తుంది వైసీపీకి, సో ఎవరైనా గెలవచ్చు. కదిరిలో కూటమి గెలుస్తుంది అనేసి ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే చిత్తూరు చిత్తూరు నియోజకవర్గం చాలా ముఖ్యమైన నియోజక ముఖ్యమైన డిస్టిక్. చిత్తూరు దాంట్లో అయితే చిత్తూరు కానీ, లేదంటే పీలేరు కానీ, నగరి కానీ, సత్యవీడు కానీ, శ్రీకాళహస్తి కానీ, ఇవన్నీ కూడా చాలా వ్యతిరేకత వచ్చింది ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి. మరి ఈసారి ప్రజలు ఏ ఎవరికి మొగ్గు చూపుతున్నారో చూద్దాం. తమ్మనపల్లెలో ఏమో ఫైట్, టఫ్ ఫైట్ ఉంది. పీలేరులో ఏమో కూటమి అంటున్నారు, మదనపల్లిలో కూటమి అంటున్నారు, పుంగనూరులో ఏమో వైసీపీ అంటున్నారు, చంద్రగిరిలో వైసీపీనే గెలుస్తుంది అంటున్నారు, తిరుపతిలో మాత్రం టఫ్ ఫైట్ టీడీపీ కానీ వైసీపీ కానీ, శ్రీకాళహస్తిలో కూటమి, సత్యవీడులో టఫ్ ఫైట్ ఉంది, నగరిలో ఎలాగో రోజా గారు ఓడిపోతున్నారు, భానుప్రకాష్ గారు గాలి భానుప్రకాష్ గారు డెఫినెట్గా గెలుస్తారు టీడీపీ కూటమి. గంగ్ గంగాధర నెల్లూరులో ఏమో వైసీపీ, చిత్తూరులో మళ్ళీ కూటమి గెలుస్తుంది అంటున్నారు. పుత్ ఇంకొకటి పూతల పట్టులో ఏమో వైసీపీ గెలుస్తుంది అనమాట. పాలమనేరులో ఏమో కూటమి గెలుస్తుంది. కుప్పం కుప్పం నుంచి Chandrababu నాయుడు గారు పోటీ చేస్తున్నారు, లాస్ట్ నియోజకవర్గం కాబట్టి అత్యధికంగా మెజారిటీతో Chandrababu నాయుడు గారు కుప్పం నుంచి టీడీపీ తరఫున గెలవబోయే స్కోప్ అయితే ఎక్కువగా ఉందన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే సో అత్యధికంగా ఎక్కువ టీడీపీకే కనబడుతుంది. ఇదంతా కూడా మీరు చూస్తే ఇదంతా కూడా చాణక్య ముఖేష్ అనే వ్యక్తి సర్వే నిర్వహించారు. సో చాణక్య స్ట్రాటజీస్ అనేది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల టైంలో కూడా ఆయన సర్వే ఆల్మోస్ట్ సేమ్ అయింది. మరి ఏపీలో కూడా ఆల్మోస్ట్ సేమ్ అయ్యే అవకాశాలు ఉన్నాయనేసి అంటున్నారు. ఎగ్జిట్ పోల్స్ కాబట్టి ఈరోజు ఆయన విడుదల చేసినటువంటి ఈ స్ట్రాటజీ టీడీపీకి ఎక్కువ ఓటు వేయడం వల్ల చాలామంది అధికారంలోకి తెలుగుదేశం వస్తుందని అనుకుంటున్నారు. ఇంతకీ మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.